ఛాతీలో నొప్పి, అది ఎడమ చేతికి లేదా దవడకు పాదం పాకడం అనమాట. ఛాతీలో నొప్పి ఎడమ చేతికి దవడకు పాకుతుంది కదా, అది చెమటలు పట్టడం, ఆయాస రావడం వంటి గుండెపోటు లక్షణాలు అనమాట. గుండెకు రక్త ప్రసరణ చేసే నాళాల్లో ఒక దాంట్లో కొవ్వు పెరిగిపోవడం, ఫ్లేక్ కాల్షియం పెరిగిపోవడం వల్ల తయారు కావడం కారణంగా గుండె భాగాన్ని రక్త ప్రసరణ సరిగ్గా జరగక నొప్పి తదితర లక్షణాలు కనిపిస్తాయి. దీన్ని గుండెపోటు అంటారు. నిజానికి గుండెపోటు నియంత్రించడం, గుర్తించడం ప్రతిసారి అంత సులువు కాదు. చాలాసార్లు అసిడిటీ లేదా గ్యాస్ ద్వారా నొప్పి ద్వారా ఈ పొరపడే ప్రమాదం ఉందన్నమాట. గ్యాస్ నొప్పి కూడా అని పొరపడి అలాంటి సందర్భం సరైన వైద్యం అందక ప్రాణాలు కోల్పోయిన కేసులు ఎన్నో ఉన్నాయి. అందులో ఛాతీలో నొప్పి అని 100 సార్లు అనిపిస్తేనే 100 సార్లు ఈసీజీ చేయాలని వైద్యులు సూచిస్తారు. గుండెకు కొట్టుకునే సమయం ఇబ్బంది కలిగితే కార్డియాక్ అరెస్ట్ వస్తుందన్నమాట. కార్డియాక్ అరెస్ట్కు ప్రధాన కారణం గుండెపోటు. అది కాకుండా కొన్ని ఇతర కారణాలతో గుండె లయ తప్పడం, భయం, పాము కాటు, నీటిలో పడిపోవడం వంటి సందర్భాల్లో కరెంట్ షాక్ తగిలిన వారికి కొన్ని రకాల జన్యుపరమైన గుండె సమస్యలతో కార్డియాక్ అరెస్ట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ సమస్య రాకముందు ఒక పరీక్ష ఉందన్నమాట. సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ అంటారు. ఈ స్కాన్ ద్వారా గుండె రక్తనాళాలను చూడగలం. వాటిలో రక్త ప్రసరణ ఎలా జరుగుతుంది, బ్లాక్స్ ఏమైనా ఉన్నాయా, ఉంటే ఎంత పెద్దవిగా ఉన్నాయి మొదలైన విషయాలు ఇందులో తెలుస్తాయి. కొన్ని సందర్భాలు అన్ని రక్తనాళాలు సరిగ్గా కనిపించకపోవచ్చు. అయితే ఇందులో రేడియేషన్ ప్రమాదకరంగా ఉంటుంది. అందుకే పదే పదే ఈ పరీక్ష చేయించుకోకూడదు. TMT treadmill test. ఒక వ్యక్తి ట్రెడ్మిల్ మీద నడుస్తుండగా, అంటే శ్రమిస్తుండగా చేసే పరీక్ష. ఇందులో కూడా చూసేది ఈసీజీ. అయితే ఇందులో ఏమైనా కష్టమైన పని చేసేటప్పుడు గుండె ఎలా స్పందిస్తున్నది తెలుస్తుంది. గుండె వేగం పెరిగినప్పుడు ఏదైనా ఇబ్బంది ఉందా, గుండెపోటు వచ్చే అవకాశం ఉందా అనేది ఇందులో తెలిసే అవకాశం ఉంది. నిర్ణీత సమయం వరకు పరీక్ష చేసిన ఎలాంటి ఇబ్బంది లేకపోతే, గుండె వేగం పెరిగినప్పటికీ ఆయాసం, నొప్పి వంటివి ఏమీ లేకపోతే ఈ పరీక్ష నార్మల్ అని అర్థం. అయితే ఇది యాక్టివ్ జీవనశైలి ఉన్న వారికి మాత్రమే చేయగలం. ఎందుకంటే వృద్ధులు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు బాధపడుతున్న వారికి ఈ పరీక్ష చేయకపోవడం వల్ల గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువ. ఈ పరీక్షలో అనేక విషయాలు తెలుస్తాయి. గుండెలో ప్రతి గది ఎంత పెద్దగా ఉంది, ఎంత బాగా కొట్టుకుంటుంది, ఏ భాగమైనా సరిగ్గా స్పందించడం లేదా, గుండెలో ఉన్న 4 వాల్వులు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, ఒక్కో గదిలో ప్రెషర్ ఎంత ఉంది, గుండె నుంచి రక్త ప్రసరణ బాగా జరుగుతుందా లేదా మొదలైన పలు విషయాలు ఇందులో తెలుస్తాయి.
గుండెపోటు వచ్చి ఉంటే ఆ భాగం సరిగ్గా పనిచేయడం లేదా సంగతి ఇందులో ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది తేలిగ్గా చేయగల పరీక్ష. చాలా విషయాలు నిర్ధారణ అవుతాయి. కానీ ఇందులో కూడా నష్టం జరిగాక ఆ నష్టాన్ని మాత్రం గుర్తించరు. ఇవి కాక stress 2D echo, nuclear cardiac stress test, CCTV, CCTA, cardiac MRI వంటి ఇతర పరీక్షలు ఉన్నాయి. ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు పైన వివరించిన పరీక్షలు చేయించుకోలేని సందర్భాల్లో అవసరాన్ని వైద్యులు వీటిని సూచిస్తుంటారు వైద్యులు. ప్రతి పరీక్షకు కొన్ని లాభాలు నష్టాలు ఉంటాయి. డాక్టర్ల సూచన మేరకు పరీక్ష చేయడం రెగ్యులర్ వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, దురలవాట్లకు దూరంగా ఉండడం ద్వారా గుండెను పదిలంగా కొన్నాళ్ళు రక్షించుకోవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.